చీరాల కిరణ్ని అత్యంత దారుణంగా చంపిన పరిపాలన. రాజమండ్రి సీతానగరం ప్రసాద్ శిరోమండనం. ఈ 4.5 ఏళ్ల సైకో పరిపాలనలో మన దళిత బిడ్డలు ఎవరు కూడా బ్రతకలేని పరిస్థితి. మాటికి ముందు మళ్ళీ ఇతను ఏం మాట్లాడతాడంటే ఇలా ఊపుతూ నా ఎస్సీలు అంటాడు, నేను మేనమామలు అంటాడు. 27 సంక్షేమ పథకాలు రద్దు చేసి మన ఆర్థిక పరిపుష్టికి గండి కొట్టిన వాడు మన మేనమామ అవుతాడా? మోసకారి జగన్మోహన్ రెడ్డి, మోసకారి. కేవలం 2019లో ఒక మనిషికి టికెట్ ఇచ్చి సెంటిమెంట్ హైడ్రామా పండించి దళితుల ఓట్లు మొత్తం గంపగుత్తుగా వేయించుకొని ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు చేసి కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి బిల్లు కూడా ఇవ్వకుండా సప్లాన్ నిధులు ఈ 4.5 సంవత్సరాల్లో దాదాపు 80,000 కోట్లు దారి మళ్లించి మన జీవితాలను చిన్నాభిన్నం చేసిన వ్యక్తి మోసకారి జగన్మోహన్ రెడ్డి.